అట్లా ప్రమాదం పొంచి ఉన్నది. అట్లా దాదాపు 2300 ఎకరాల ఓయూ భూమి ఇప్పుడు 1200 ఎకరాలకు వచ్చింది. కాబట్టి ఈ 400 ఎకరాలు కూడా ఆ విధంగా భవిష్యత్తులో కబ్జాకు గురే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఆ భూమిని పారిశ్రామిక అవసరాలకు ఉపయోగించుకోవడం తప్పు కాదు కదా. రేవంత్ రెడ్డి ఇంట్లో కాదు కదా, అక్కడ ఒక పరిశ్రమ వస్తే ఆ చుట్టుపక్కల అభివృద్ధి చెందుతుంది, అక్కడ వ్యాపారం జరిగితే కొంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. దీన్ని ఆలోచించట్లే మేధావులు సైతం కూడా అసలు విషయాలు వాస్తవాలు తెలుసుకోకుండా కథనాలు రాయటం, మాట్లాడటం, ఈ చిల్లర రాజకీయాలు ఎందుకంటున్నా. కొంతమంది మేధావులు కూడా తప్పు చేస్తున్నారు.
అంటే అవును.
ఇప్పుడు మేము ఉన్నాం, Osmania University vice chancellor registrar ఒక సర్క్యులర్ ఉత్తర్వు విడుదల చేశారు, నిరసనలు ఉద్యమాలు ఉండొద్దని.
Okay sir.
ఇప్పుడు మేము అధికార పార్టీలో ఉండి కూడా అది తప్పు, అట్లాంటి చేయొద్దని చెప్పి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి నేనే లేఖ ఇచ్చిన, ముఖ్యమంత్రి గారికి లేఖ రాసిన. వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కార్యాలయం జోక్యం చేసుకొని నువ్వు ఎట్లిచ్చినావు అని చెప్పి వారిని ప్రశ్నించింది. అట్లాంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి వాళ్ళు హెచ్చరించారు. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ ఏంది, మనం ఎవడు పడితే వాడు విద్యార్థి, అందులో ఉద్యమం చేసేవాళ్ళు కూడా కొద్ది మంది అక్కడ రియల్ ఎస్టేట్ మాఫియా దాన్ని నడిపిస్తున్నారు. BRS పార్టీ ఉన్నది, BRS పార్టీ ఉచ్చులో కొంతమంది విద్యార్థి నాయకులను పెట్టుకొని ఆ రియల్ ఎస్టేట్ మాఫియా అక్కడ నడిపిస్తూ ఆ ప్రభుత్వ భూమిని కొట్టేసే పని, అదేవిధంగా 400 ఎకరాలు రియల్ ఎస్టేటు హస్తగతం చేసుకునే విధంగా వీళ్ళు పోరాటాలు చేస్తున్నారు.
స్టూడెంట్స్‌కి రియల్ ఎస్టేట్‌కి ఏం సంబంధం సార్?
అదే ఇప్పుడు ఎట్లుంటుందంటే చాలామందికి అవగాహన లేదు పాపం వాళ్ళు. ఇది మన భూమి అంటే, యూనివర్సిటీ భూమి అంటే ఒక చట్టం ఉంటుంది, ఒక కాగితాలు ఉంటాయి, ఒక రెవెన్యూ వ్యవస్థ ఉంటుంది. గతంలో జరిగిన, ఇప్పుడు వచ్చిన విద్యార్థులు గతంలో జరిగిన ఒప్పందాలు ఏం తెలుసు చెప్పండి. ఇప్పుడు 400 ఎకరాలు తీసుకొని 400 ఎకరాలు ఇటు పక్క గోపనపల్లిలో భూమి ఇచ్చినాం అనే అంశం అక్కడ చాలామంది తెలియదు.
సరే సార్.
ప్రభుత్వం బయట పెట్టిన తర్వాత పెద్ద పెద్ద మేధావులు అనేవాళ్ళు కూడా తెల్లముఖం వేశారు. ఏం మాట్లాడారో అర్థం కాక మీరన్న మాట టైటిల్ లేదు దానికి, ఆ భూమి కాలేదంట. మరి ఎవరు బాధ్యులు? ఒక ప్రభుత్వం నీకు అప్పచెప్పినప్పుడు యూనివర్సిటీ అధికారులు అలసత్వం కాదు అది. కాబట్టి నేను ఏమంటాను, యూనివర్సిటీ అధికారులు అవినీతికి పాల్పడ్డారు దానిపైన.
అంటే
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి గోపనపల్లి భూముల్లో అక్రమంగా ఆ ప్రభుత్వ యూనివర్సిటీ భూముల్ని అక్రమంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇల్లు కడుతుంటే నిద్రపోయారా లేకపోతే అవినీతికి పాల్పడ్డారా? కాబట్టి దీనిపైన సిబిఐ విచారణ జరపాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి సిబిఐ విచారణ జరిపి అసలు ఆ భూముల్లో, యూనివర్సిటీ భూముల్లో, గోపనపల్లి భూముల్లో అక్రమ కట్టడాల కారకులైన వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.